కృష్ణా జిల్లాలో మంత్రి కొలుసు పార్థసారథి పర్యటించారు. ఈ సందర్భంగా రైతులకు మేలు చేసే ఏకైక నాయకుడు సీఎం chandrababu అని మంత్రి అన్నారు. ధాన్యం కొనుగోలుపై అధికారులను ప్రశ్నిస్తే వక్రీకరించి వార్తను ప్రచారం చేయటం హేయమైన చర్య అని మండిపడ్డారు. వైసీపీ వాళ్ల చిల్లర రాజకీయాలకు నిదర్శనం అని ధ్వజమెత్తారు. తాను రైతులకు న్యాయం చేయటం కోసమే అలా మాట్లాడారని తెలిపారు. ధాన్యం గిట్టుబాటు ధరకు కొనకపోతే ఎవరిపైన అయినా చర్యలు తప్పవని మంత్రి పార్థసారథి హెచ్చరించారు.
వచ్చేస్తుంటే పక్క గ్రామం పెదముత్తేవు నుంచి మూడు మూడు లారీల ధాన్యం లోడ్లు వెళ్తూ ఉంటే వాటిని ఆపి ఏ ఊరు నుంచి వస్తున్నాయి, ఎంతకి కొన్నారు అని చెప్పేసి ఆ డ్రైవర్ని లేకపోతే లారీలో ఉన్న వాళ్ళని అడిగితే మాకు తెలియదండి, మేము కేవలం ట్రాన్స్పోర్ట్కి గుడివాడ రైల్వే వ్యాగన్ షెడ్కి వెళ్తున్నాము, అక్కడి నుంచి వ్యాగన్స్ లోడ్ చేసి. సరే ఎవరు అమ్మారో వాళ్ళని కొంచెం పిలిపించండి, పక్క గ్రామే కాబట్టి అంటే వెంటనే వచ్చినప్పుడు నాకు ముందు పదిహేను వందల యాభై రూపాయలకి కొన్నామన్నారు, తర్వాత పద్నాలుగు వందల యాభైకి కొన్నామన్నారు. ఎందుకు పద్నాలుగు వందల యాభై లేకపోతే పదిహేను వందల యాభైకి కొన్నారు, మీకు ఎవరిచ్చారు అధికారం అని చెప్పేసి అడిగినప్పుడు నేను అక్కడే సంచుల్లో నుంచి ధాన్యం బయటికి తీసి తేమ శాతం ఏమైనా ఉందా అని చెప్పేసి అడిగితే కాదండి, కలరు మారింది, ధాన్యం కలర్ అన్నారు. అక్కడే ఇంకొక బేరగాడు ఉంటే అతన్ని పిలిచి దాన్ని నూరు చేతులు అరచేతులు పోసుకుని ఇచ్చేస్తారు, గ్రైండ్ చేస్తారు. చేస్తే లోపల ఉన్న బియ్యం అంతా కూడా ఎక్కడ కూడా రంగు మారలా. సో నేను వారిని అడిగింది ఏంటంటే, అయ్యా బియ్యం తింటాం కానీ ఒక తినం కదా, ఒక రంగు మారితే నీకు వచ్చిన నష్టం ఏంటి, ఎవరు నీకు దీన్ని తక్కువ ధర కొనమన్నారని చెప్పేసి వెంటనే మన పీపీసీ సెంటర్లో ఆర్ఎస్కేలో ఉండే ఎవరైతే టెక్నికల్ అసిస్టెంట్లు ఉంటారో వాళ్ళని కూడా పిలిపించడం జరిగింది. మొత్తం మీద రైస్ మిల్లర్ ఎవరైతే కాకినాడ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటున్నారో వాళ్ళతో కూడా మాట్లాడి ఈవెన్ తేమ శాతం కొలిసే మిషన్ కూడా తెప్పించాను నేను అప్పటికప్పుడే. వస్తే ఇరవై రెండు తేమ శాతం ఉంది, ధాన్యం బాగున్నాయి, తేమ శాతం ఇరవై రెండు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏంటంటే ఒక పదిహేడు కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉంటే ఒక కిలో తగ్గించాలి, అంటే ఐదు పాయింట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఐదు కిలోలు తగ్గించాలి. ఐదు కిలోలకి ఇరవై నాలుగు రూపాయల లెక్కన నూట ఇరవై రూపాయలు తగ్గించాలి, అంతే కదా, మీరు పద్నాలుగు వందల యాభై కొనటం ఏంటి అని చెప్పేసి ఆ మిల్లర్తో మాట్లాడి మీరు తప్పు చేస్తున్నారు, మీరు పదే అంటే నూట ఇరవై తీసేస్తే పదహారు వందల యాభై రూపాయలు ఇస్తే గాని నేను లారీల్ని పం వెళ్ళనివ్వను అని చెప్పేసి నేను గట్టిగా చెప్పడం జరిగింది. నేను మా ఊర్లో నుంచి వచ్చేస్తుంటే పక్క గ్రామం పెదముత్తేవు నుంచి మూడు మూడు లారీల ధాన్యం లోడ్లు వెళ్తూ ఉంటే వాటిని ఆపి ఏ